శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం కొటాల పాతూరు కోటలో వెలిసిన శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి ఆలయం శిథిలావస్థకు చేరడంతో ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేసి ప్రభుత్వ సహకారం తీసుకొని పూర్వవైభవం తేవాలని, ధూప దీప నైవేద్యాలు అందేలా స్వామివారికి పూజలు అందించాలని నిర్ణయించారు కొటాల, గోబిదిన్నె, బండ్రేవు, ఆర్యంతాండ, జుంజరపెంట గ్రామాల ప్రజలు.
డిసైడ్ చేసి ఈరోజు దీన్ని ఎట్లయినా ప్రాసెస్ మాకు ఎవరికి తెలియదు. నిజంగా చెప్పాలంటే మా శివారెడ్డి గారు మీరు కలిసి ఇది తయారు చేయడం మాకు చాలా సంతోషమైంది.
అది నేనే స్వామి రాసిన బుక్.
అదే చెప్పినారు చెప్పినారు అందుకు మేము గ్రామ ప్రజలంతా కూర్చొని దీన్ని ఏదన్నా మళ్ళా పునరుద్ధరిస్తాము, గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోదాము, మీ అట్లా వాళ్ళు దీని ప్రాసెస్ అని తెలిస్తే పెద్దవాళ్ళకు కూడా తెలుస్తుంది.
అవును సార్, అవును సార్.
ఏదో ఒక గవర్నమెంట్ పూనుకుంటే తప్ప ఇది జరగదప్ప, మా మన సామాన్య ప్రజల చేత కాదు. కాబట్టి ఇదేదో ఎత్తుపోయి గవర్నమెంట్కి చూపించి మాకు ఇది మళ్ళా పునరుద్ధరించండి అని చెప్పేదానికి ఫస్ట్ అడుగు వేయబోతున్నాం. దాన్ని మీరు మీ ద్వారా మొదలు పెట్టిస్తామని చెప్తూ అది
చేయండి స్వామి, చేయండి స్వామి. ఫస్ట్ గవర్నమెంట్ ప్రారంభించదో మీరే స్థానికంగా ఒక బొమ్మరాయి పెట్టి పూజలు ప్రారంభిస్తే ఆ ఫోటోలు కన్నా తీసుకొని వాళ్ళ దృష్టి తీసుకుపోతే మళ్ళీ కొంచెము ఇదవుతుంది.
అవునప్ప,
ఫస్ట్ మీరే పూజ ప్రారంభించండి, మీ గ్రామాల వాళ్ళే మీరే చేయండి.
తప్పకుండా అప్ప, తప్పకుండా చేస్తాం.
అవును స్వామి.
శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేయాలని కోరుతూ గురువారం ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదున సమావేశం కూడా నిర్వహించి ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని నిర్ణయించారు. చరిత్రకారుడు రచయిత బత్తలపల్లి మునిరత్నం రెడ్డి, కొటాల, బండ్రేవు, ఆర్యంతాండ,
పదహైదు ఏళ్ళకే.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం తంబళ్లపల్లి మండలం కొటాల పాతూరు కోట అంటారు.
జుంజరపెంట, గోబిదిన్నె గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రస్తుతం స్థలం పురాణం ప్రకారము పూర్వీకుల నుంచి వస్తున్నది ఇది. మన మునిరత్నం రెడ్డి గారు రచయిత చరిత్రకారుడు రాసిన బుక్ ఆధారంగా.
క్రీస్తు శకం వెయ్యిన్ని వెయ్యిన్ని రెండు వందల మధ్యకాలం మలిచోళ రాజుల పరిపాలనా కాలంలో ఈ ప్రాంతాన్ని కొట్టాయం, తమిళంలో అప్పుడు చెన్నై అంటే తమిళనాడు రాష్ట్రం నుంచి చోళరాజులు పరిపాలించేవారు. అప్పట్లో ఈ ప్రాంతాన్ని కొట్టాయం అనేవారు. అనంతరం పాలేగాళ్ళ పరిపాలనలో కొట్టాయ పాలెం పాల్యం, అనంతరం కొట్టాలగా రూపుదిద్దుకుంది.
జై శ్రీరామ్. ఓం శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివాయ నమః. నమ శివాయ. శివాయ నమః.
దా ఆ శృంగేరి స్వామి అంటే ఇంకా శివాలయమే ఉంటుంది అట్లయితే. శృంగేరి స్వామి వాళ్ళంతా శివ పీఠాధిపతులు కదా, శివ పీఠాధిపతులు.
అంతే అండి, వాళ్ళంతా అంతే.
చంద్రమౌళీశ్వర
కరెక్టే ఉంటుంది.
భూమి వేరు అనుకొని తొమ్మిది ఎకరాలు ఒకటే ఉంది.
ఎక్కువ ఉంది.
ఇక్కడ ఒక నలభై ఇక్కడ ఒక ఉంది ఇక్కడే దగ్గర. ఇక్కడ కూడా ఉండదు, బాలయ్య కుంట ఉండదు అక్కడ, బాలయ్య కుంట.
అవి కాదులేనా, అవి కాదులే. ఈ వీళ్ళు తీసుకున్నారంటే విఆర్ఓ ఎంఆర్ఓ వారు తీసుకుంటే ఏడాడ వాళ్ళు చూసి చెప్తారు, మనం చెప్పేది కాదు.
వాళ్ళు చూపిస్తారు,
మేము
చెప్పని చెప్పని మనకు తెలిసిన వాళ్ళంతా చెప్పాలి.
మీకు తెలిసిన వాళ్ళు చెప్పని.
ప్రకారం పంతొమ్మిది వందల యాభైలో వాళ్ళు పబ్లిష్ చేసుకున్నారు కొన్ని ఈ గ్రామాల్లో ఐదు
ఆక్రమించుకోండి కాదన్నా,
నైన్టీన్ ఫిఫ్టీ అంటే ముప్పై రెండు గ్రామాలు ఏదో కలిసి ఒక గ్రామం. ఈ కొట్టాల
ఒక తొమ్మిది ఎకరాలు ఒకటేసారి ఉంటే.